హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 307వ నామం, రెండక్షరాల నామం రమ్య. ఈ నామంతో అమ్మవారిని జపించుకునేటప్పుడు ఓం శ్రీ రమ్యాయే నమః అని చెప్పుకోవాలి. లోకంలో అత్యంత సుందరమైనటువంటి దాన్ని రమ్యమంటారు. ammavaaru మహాసుందర స్వరూపం, సుందరీ విద్య, త్రిపుర సుందరి. ఆ సౌందర్యతత్వాన్ని ఇక్కడ ఈ నామం నుంచి ఆవిష్కరిస్తున్నారు. రమ్య అంటే చిన్న చిన్న పదాలతో, పదభేదాలతో అందాన్ని అనేక రకాలుగా చూపిస్తున్నారు. అత్యంత రమ్యమైన స్వరూపము, ఆహ్లాదకరమైనటువంటి స్వరూపము. ఉమా హైమవతి బహుశోభాయమాన, అన్ని శోభలు ఆవిడ దగ్గరే ఉన్నాయి. బహుశోభాయమాన అంటే ఆవిడ అనేక విధాలుగా మనిషికి ఆహ్లాదం కలిగిస్తుంది, మనిషికి సంతోషాన్ని కలిగిస్తుంది. కనుక రమ్య, రమ్య, రాజీవలోచన, రంజని, రమణి వరకు కూడా హ్రీం బీజంలో ఉన్నటువంటి ఒక్కొక్క బీజాన్ని నిక్షిప్తం చేశారు. ఇది పెద్ద రహస్యం. ఇందులో మనం బీజాక్షరాలను వెతకకూడదు. అవి మంత్రపూరితాలు, గురుస్వరూప, గురు నుంచి మనకు రావాల్సినటువంటి విధానం. దాన్ని మనం వెతకకుండా మంత్రశాస్త్రంలో హాకారం ఇందులో చెప్పబడుతుంది. ఇదే విషయాన్ని చూపిస్తున్నారు. ఈ నామాల్ని జపం చేస్తూ ఉండటంతో భువనేశ్వరి తల్లిని జపం చేసినటువంటి విధానం మనకు తెలుస్తుంది. అలాగే మనుషులు కలిగేటువంటి ఆనందంలో ఆ సంతోషం అనేటువంటి రమ్యమైనటువంటి భావన ammavaaru. అయితే ఆ తల్లి కలిగించే ఆనందం శాశ్వతమైనదిగా ఉండాలి అంటే అది సాధనలో సహస్రారంలో పొందేటువంటి ఆనందం. తక్కినవన్నీ కూడా తాత్కాలికమైనవి అని గ్రహించాలి. శాశ్వత ఆనందాన్ని పొందడానికి ఆత్మ పరమాత్మలో ధ్యానంలో లీనం చేయగలగాలి. అట్టి స్థాయిలో రమ్యమైనటువంటి ఆనందం అమ్మవారుగా మనం గ్రహించాలి. ఏది మనల్ని ఆనందంలో ఉంచుతుందో అది రమ్యం. అమ్మ అలా ఉంటుంది. అందుకే ammavaaru రమ్య, మనోహరమైనది అనేది ఈ నామానికి ఇంకొక రకమైనటువంటి అర్థం. ఈ నామజపం నిరంతరం చేస్తూ ఉండడం వల్ల ఎటువంటి పరిస్థితి నుంచి అయినటువంటి జ్ఞానాన్ని, ఆనందాన్ని పొందడం అలవాటు అవుతుంది. ప్రశాంతంగా ఉండడం, చెప్పింది విని ఆలోచించడం, ఉన్న స్థితిలో ఆనందంగా ఉండడం, అర్థం చేసుకొని ప్రవర్తించడం అలవాటు అవుతుంది. మనిషికి కావాల్సినటువంటి ఓపిక, సహనం, సర్దుకోవడం, ఈ లక్షణాలు కలిగితే అందరూ ఆనందంగా ఉంటారు. ఈ నామమంత్రాన్ని నిరంతరం ధ్యానం చేయడం వల్ల వివేకం అలవాటు అవుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, చేస్తున్న పనిలో సుఖం, సంతోషం లభిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం రమ్యాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.